అందరికీ నమస్తే అండి. మనం సూర్యనారాయణమూర్తి టెంపుల్కి వెళ్తున్నామండి. ఈ టెంపుల్ ఏమొచ్చి మనకు వైజాగ్ నుంచి సింహాచలం సింహాచలం వారి దేవస్థానం వాళ్ళు ప్రతిష్ఠించిన విగ్రహం అండి ఇది. అది మనం ఈరోజు దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. నాలుగో తారీఖుని రథసప్తమి కదా, అందుకే స్వామివారిని దర్శించుకుంటారండి. ఇదిగోండి, మనం ఇది మనం సింహాచలంలో ఉన్నామండి. సింహాచలం మీకు కనబడుతుంది కదా, సింహాచలం దేవస్థానంలో ఉన్నాము. ఇక్కడ నుంచి మనం రూట్ చూపిస్తానండి. ఇక్కడ నుంచి మనము డైరెక్ట్ సింహాచలం ఆ స్వామిని పక్కన పెట్టి అటు నుంచి డైరెక్ట్గా అడవివరంకి వెళ్ళిపోదామండి. అడవివరం నుంచి మనం హనుమంతవాక రూట్లోని మనకి పైనాపిల్ కొండ దాటిన తర్వాతే ఉందండి ఇది ఆ స్వామివారి విగ్రహము. అక్కడ బా గోశాల ఉందండి. గోశాలను ఆనుకునే ఉన్నదండి. చక్కటి వాతావరణంలో ఉంది. ఇక మన సింహాచలం నుంచి డైరెక్ట్గా తిన్నగా వెళ్ళిపోతున్నాం అడవివరంకి. ఇదిగోండి, ఇది మనం అడవివరం నుంచి దాటిన తర్వాత హనుమంతవాక వెళ్ళే రూట్లోనే అంతవరకు వెళ్ళి అక్కడ ముందునేనండి ఉన్నది. అయితే ఇగో చక్కగా స్వామివారిని దర్శించుకుందామండి. మనకి నిత్యము కంటికి కనిపించి అందరికీ కోరికలు తీర్చే స్వామి ఈ తన సూర్యనారాయణమూర్తి అండి. ఇది ప్రత్యేకించి ఆ ఈ పూజ చేస్తారు, స్వామివారిని దర్శించుకుంటారండి. ఇగోండి, మనము వచ్చేసాము ఆల్రెడీ స్వామివారి గుడికి వచ్చేసాము. ఇది చూస్తున్నారు కదా, ఇగోండి సూర్యనారాయణమూర్తి టెంపుల్. అయితే ఇగోండి మనం టెంపుల్ దగ్గరికి వెళ్దాము. మనం ఏది కోరుకున్నా సరే ఈ స్వామిని దర్శించుకొని ఒక నలభై రోజులు వచ్చి దర్శనం చేసుకుంటే చాలండి. చేసుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి అనేసి చాలా నమ్మకం ఉందండి. చక్కగాన మనకి కంటికి కనిపించే దేవుడు ఈ స్వామి అండి. మనం ఏది కోరుకున్నా సరే స్వామిని కోరుకునేటప్పుడు కూడా మనం కళ్ళు మూసి దండం పెట్టుకోకూడదండి. కళ్ళు తెరిచి స్వామివారిని దర్శించుకోవాలి, అది మాత్రం మర్చిపోకండి. స్వామిని దర్శించుకోండి మీరు కూడా. మేము కూడా దర్శనం చేసుకున్నాము. మీకు ఎందుకంటే టెంపుల్ పరిచయం చేస్తున్నాను ముందుగాన. ఆదివారం నాలుగో తారీఖు రథసప్తమి ఉంది కదా, దానికోసం ముందుగా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారని చెప్పి నేను ఇది మీకు పరిచయం చేస్తున్నాను. చూసారు కదా, ఏకచక్ర రథసారథి అండి. స్వామిని ఏది కోరినా కోరికలు నెరవేరుతాయి అండి. అది స్వామివారు తన తల్లికి ఇచ్చిన మాట అండి. అది ఆ తల్లి మాట కోసము ప్రజలు స్నానం చేసినా వ్రత చేయపని ఏదైనా సరే స్వామి నువ్వు కాపాడు, నేను ఇంటి దగ్గర బయలుదేరుతాను నా పని మీద అని చెప్పి అనుకుంటే చాలండి, ఆ కోరిక ఖచ్చితంగా జయమైపోద్దండి. మనస్ఫూర్తిగా కోరుకోండి ఏది కోరినా. చూసారు కదా ఎంత బాగుందో, ఎంత మంచి వాతావరణం చూసారు కదా, చక్కటి వాతావరణం. పక్కన గోశాల ఉంది. ఈవినింగ్ మామూలుగా భక్తులు కూడా అలా వస్తూనే ఉన్నారండి చక్కగాన.
Thank you very much అండి. ఛానల్ చూసిన వాళ్ళకి ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. ప్లీజ్ మాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you.
చూసారు కదా, మీరు స్వామిని దర్శించుకోండి, స్వామిని అనుగ్రహం పొందండి. అందరికీ ధన్యవాదాలు. Thank you అండి. ఒక్క లైక్ చేయండి ప్లీజ్, మాకు సపోర్ట్ మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ వీడియోస్ చేయడానికి మేము చాలా కష్టపడుతున్నాము, దూర ప్రాంతాలకు వెళ్తున్నాము.